Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో కులాల కుంపట్లు రగిలించి అధికార కూటమిని ఇబ్బంది పెట్టే వ్యూహంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అందుకే ఇప్పుడు ఆ పార్టీలో రెడ్డి నేతలు, కమ్మ నేతలు కాకుండా కాపు నేతలు, బీసీ నేతలతో, అది కూడా కృష్ణా గుంటూరు జిల్లాల నాయకులతో చంద్రబాబుని, లోకేష్ని తిట్టిస్తున్నారు. కమ్మ వాళ్ళకి వ్యతిరేకంగా మిగతా కులాలను ఏకం చేసే వ్యూహం ఇది. కృష్ణా గుంటూరు జిల్లాల్లో, ఈ జిల్లాల్లో వేరే కులాల నాయకులతో చంద్రబాబుని, లోకేష్ని తిట్టిస్తే, తెలుగుదేశం స్పందిస్తే దాన్ని కుల గొడవలుగా మార్చే వ్యూహ రచన ఇది. కమ్మలకు వ్యతిరేకంగా మిగతా కులాలను ఏకం చేసే వ్యూహం, అలాగే మిగతా కులాలను తెలుగుదేశం పార్టీకి దూరం చేసే వ్యూహం, అలాగే రాజధాని ప్రాంతంలో కుల గొడవలతో ఒక అనిశ్చితి సృష్టించే కుట్ర. దీనికి జగన్మోహన్ రెడ్డి అంకురార్పణ చేశాడు. ఈ ప్రణాళికలో భాగంగానే మూడు నెలలుగా పేర్ని నాని, అంబటి రాంబాబు రెచ్చిపోతున్నారు. జైలు నుంచి విడుదలైన జోగి రమేష్ ఇప్పుడు వీళ్ళకి తోడయ్యాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు బూతులు తిట్టారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ బూతులు తిట్టిన వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చాడు. జనం చేత్కరించుకుని ప్రతిపక్ష పాత్ర కూడా ఇవ్వకుండా ఓడించారు. వీళ్ళని చూసిన తర్వాత, వీళ్ళ అరాచకాలు, అరాచకపు కూతలు విన్న తర్వాత ఓడించారు జనం. అయినా కూడా వీళ్ళు మారలేదు, పాత పద్ధతుల్లోనే పోతున్నారు. చంద్రబాబు ఏమి చేయడన్న నమ్మకంతో వీళ్ళు రెచ్చిపోతా ఉన్నారు. నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయరు, వాళ్ళ పాపాన వాళ్ళు పోతారనే మనస్తత్వంతో ఆయన ఉంటాడు. రాజుకి ఈ మనస్తత్వం ఉంటే రాజ్యానికి చేటు. తప్పు చేసిన వాళ్ళని దండించాల్సిందే. అవతల నుంచి ప్రత్యర్థి రప్ప రప్ప అంటూ కొడవలు తీసుకొని వస్తూ ఉంటే, ఇటు పక్క నుంచి శాంతి మంత్రం జపిస్తూ ఉంటే పని అవ్వదు, వాడు నరుక్కుంటూ పోతాడు. సో నేను చట్ట ప్రకారం వెళ్తా అన్నప్పుడు చట్ట ప్రకారం కొంచెం పకడ్బందీగా వెళ్ళాలి. ప్రస్తుతం ఎలా ఏం జరుగుతుంది, వీళ్ళ మీద చట్ట ప్రకారం కేసులు పెడతా వాళ్ళు స్టేషన్ బెయిల్ తీసుకుని బయటకు వస్తున్నారు. బయటకు వచ్చి ఇంకా ఎక్కువ తిడుతున్నారు. భయం లేకుండా పోయింది. వీళ్ళకి ఈజీగా బెయిల్ రాకుండా పకడ్బందీగా కేసులు పెట్టేంత నమ్మకమైన అధికారులు లేరు. ఇది వాస్తవం. ముప్పై ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు కీలక పదవుల్లో ఉండి నమ్మకమైన అధికారుల్ని ఏర్ప ఏర్పరచుకోలేకపోవడం అనేది ఆయన వైఫల్యం. అలాగే ప్రత్యర్థులు బూతులు తిడుతున్నా పడి ఉండేంత స్థితప్రజ్ఞత చంద్రబాబు లాగా అందరికీ ఉండదు. అందుకే తమ అభిమాన నాయకుణ్ణి, ఆయన భార్యని, ఆయన తల్లిని, ఆయన కొడుకుని, ఆయన కోడల్ని వైసీపీ వాళ్ళు పదే పదే దూషిస్తూ ఉంటే కార్యకర్తలు తట్టుకోలేకపోయారు. అంబటి వ్యాఖ్యలు అహంకారానికి పరాకాష్ట. అందుకే అంబటి ఇంటి మీదకి వెళ్ళారు. ఐదారు గంటల పాటు అంబటి ఇంటి దగ్గర మహిళలు సైతం తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళ ఆగ్రహం స్పష్టంగా కనపడింది. అక్కడ రగిలిపోయారు. అంబటి రాంబాబుని పోలీసులు అరెస్ట్ చేసి సురక్షితంగా బయటికి తీసుకురావడానికి నానా ఇబ్బందులు పడ్డారు. అంత ఆగ్రహంతో ఉన్నారు ఆ రోజున. అదే రోజు అంటే అంబటి రాంబాబు దూషించిన రోజే జోగి రమేష్ కూడా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని తిట్టాడు.
గుంటూరు ఘటన జరిగిన తర్వాత రోజు ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ఇంటి మీదకి తెలుగుదేశం వాళ్ళు వెళ్ళారు. అంబటి రాంబాబు ఇంటి మీదకి వెళ్ళినప్పుడు అంబటికి ఇలా జరగాల్సిందే అని ఎక్కువ మంది అభిప్రాయపడ్డారు. ఆయన వాచాలత్వం, ఆయన బూతులు అవన్నీ చూసిన తర్వాత. కానీ జోగి రమేష్ ఇంటి మీదకి వెళ్ళాక ఇలా వెళ్ళటం కరెక్ట్ కాదేమో అన్న అభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. అంటే వరుసగా ఇలాంటి సంఘటనలు జరిగితే జనం వైసీపీకి టీడీపీకి తేడా ఏముందంటారు అనేవాళ్ళు కొంతమంది, అలాగే ఇది ఒక ఆనవాయితీగా మారుతుందేమో అని భయపడేవాళ్ళు కొంతమంది. పైగా ఇది ఎలా ఉందంటే, ఇబ్రహీంపట్నంలో వాళ్ళు చేసిన నిరసన ఎలా ఉందంటే, గుంటూరు వాళ్ళు చేశారు కాబట్టి మేము కూడా చేయాలన్నట్టుగా వెళ్ళారు వీళ్ళు. చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. గుంటూరులో రెండు మూడు వేల మంది ఐదారు గంటల పాటు అక్కడ ఉన్నారు, ఆగ్రహంతో ఊగిపోయారు. అంబటి బయటకు వస్తే దారుణంగా కొట్టుండేవాళ్ళు. కానీ ఆ ఇబ్రహీంపట్నంలో వెళ్ళిన వాళ్ళని చూస్తే ఏదో మొక్కుబడిగా వెళ్ళినట్టు అనిపించింది, కానీ ఆగ్రహంతో వెళ్ళినట్టుగా లేదు. నిజంగా వీళ్ళు ఆగ్రహంతో వెళ్ళుంటే జోగి రమేష్ ఇంట్లో ఉన్నప్పుడు వెళ్తారు, బయటికి పిలవాలి, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తారు. కానీ జోగి రమేష్ ఆ సమయంలో ఇంట్లో లేడు, అది తెలిసి వెళ్ళారు. ఏదో మీడియా పబ్లిసిటీ కోసం వెళ్ళినట్టుంది కానీ నిజంగా దాడికి వెళ్ళినట్టు లేదు. ఇలాంటి షోల వల్ల ఎలాంటి లాభం లేకపోగా రాజకీయంగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పైగా అక్కడ గుంటూరు నేతలకు ఉన్నంత సమన్వయం కృష్ణా నేతలకు లేదనేది కూడా అందరికీ తెలిసిన సత్యం. దీని మీద ముఖ్యమంత్రి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారని తెలుస్తూ ఉంది. ఈ రెండు ఘటనల తర్వాత వైసీపీ కులాల పేరుతో రెచ్చగొట్టడం మొదలుపెట్టింది. అంబటి రాంబాబు మీద దాడి కాపుల మీద దాడిగా ప్రచారం చేస్తున్నారు. అలాగే జోగి రమేష్ బీసీ కార్డు బయటికి తీశాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ మంత్రిగా ఉన్నాడు. ఒక మంత్రిగా, గౌడ కులానికి చెందిన మంత్రిగా జోగి రమేష్ తన కులానికి ఏం చేశాడో చెప్పాలి. జోగి రమేష్ పెడనలో పేకాట క్లబ్బులు పెట్టించాడు. చాలామంది గౌడ కులస్తులు ఆ జోదం వాడి నష్టపోయారు. ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గౌడలకి ఎక్సైజ్ పాలసీలో మద్యం షాపులు కేటాయించింది. ఈ జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడు రేపల్లి నియోజకవర్గంలో తొమ్మిదో తరగతి చదువుతున్న పద్నాలుగేళ్ల పిల్లవాడు అమర్నాథ్ గౌడ్ అనే కుర్రాడు ఇంటర్ చదివే తన అక్కను వేధిస్తున్న వాళ్ళని ప్రశ్నించాడు. అలా ప్రశ్నించాడని ఆ పిల్లాడు ట్యూషన్కి వెళ్తున్నప్పుడు పెట్రోల్ పోసి నిప్పంటిచ్చి చంపారు. నిందితులు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు. అప్పుడు ఈ జోగి రమేష్ కులం గుర్తుకు రాలేదు, రెడ్ల సేవలో ఉన్నాడు కాబట్టి కులం గుర్తుకు రాలేదు. అప్పుడు అతను ఏం మాట్లాడాడో ఇప్పుడేం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
ఎంతకాలం పాటు కులాన్ని తాకట్టు పెడతారు మీరు? కుల సంఘాలుగా వచ్చిన మీ పెద్దలను కూడా అడుగుతా ఉన్నా, ఇక్కడ స్థానిక శాసనసభ్యుని అడుగుతా ఉన్నా, కులాలు కూడి పెడతాయా? మన కులం మనం కాపాడుకుందాం, కానీ కులాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం, ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం.
ఒక బలహీన వర్గాల వ్యక్తి జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అంచెలంచెలుగా ఎదిగాడు. ఒక బలహీన వర్గాల వాడు, ఒక గౌడ కులస్తుడు ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి మమ్మల్ని జైలు పాలు చేస్తే మీరు ఆనందం పొందుతారు. ఏంటి దుర్మార్గం? నిజంగా తప్పు చేసుంటే, నిజంగా మా కుమారుడు తప్పు చేసుంటే.
చూశారుగా, కులం కూడు పెడుతుందా అన్నాడు అప్పుడు. ఇప్పుడేమో కులం గుర్తుకొచ్చింది, నేను బీసీని కాబట్టి నన్ను ఏదిస్తున్నాడని మాట్లాడుతున్నాడు. అంటే ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టమని, అరాచక పనులు చేయమని ఏ కులం కూడా చెప్పదు, ఏ కులం చెప్పదు. అరాచకంగా ఉండంటారా, రౌడీలుగా ఎదగంటారా అని ఎవరు చెప్పరు. జోగి రమేష్ భార్య ఇదేనా ప్రజాస్వామ్యం, మా ఇంటి మీదకి వస్తారా, మా ఇంటి మీద దాడి చేస్తారని ఆవేదన చెందుతూ ఉన్నారు. మరి తన భర్త చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి జనాన్ని వేసుకుని వెళ్ళినప్పుడు ఆయనకి శుద్ధులు చెప్పి ఉండాల్సింది, ప్రజాస్వామ్యం గురించి బోధించి ఉండాల్సింది ఆయనకి. అప్పుడేం చేస్తున్నారు ఈవిడ? పోనీ ఇంత జరిగినా కూడా జోగి రమేష్ మారాడంటే మారలేదు. ఇప్పటికే స్టిల్ లోకేష్ని వాడు వీడు పనికిమాలినోడు చిప్పు దొబ్బిందని తిరుపతిలో మాట్లాడాడు.
లోకేష్ చెప్తా ఉన్నా, నువ్వు ఇటువంటి రాక్షసానందాన్ని కన్నా నువ్వు తప్పైందని చెప్పకపోతే నేను ఒకటి చెప్తా ఉన్నా, ఇటువంటి పనికి మాలిన పిల్ల చేష్టలకి జోగి రమేష్ భయపడ్డావు. చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా నీ పిల్ల చేష్టలకి, నీ వెర్రి చేష్టలకి నీకు నిన్న చెప్పా, ఒళ్ళు తగ్గించుకున్నావు కానీ నీ చిప్పు దొబ్బింది, నీ మెదడు మొత్తం దొబ్బింది. ఏం పనురాయి పనికి మాలోడా? ఒక బలహీన వర్గాల వాడి మీద నా మీద దాడా సిగ్గు శారం వదిలేసి సన్నాసులాగా తయారైంది.
చూశారు కదా ఎలా మాట్లాడారు. మరి మొగుడికి నీతి బోధ చేయొచ్చు కదా ఆవిడ, ధర్మపత్ని. వీళ్ళు చంద్రబాబును బూతులు తిడతారు, ఆయన ఇంటి మీదకి వెళ్తారు, ఆయన పార్టీ ఆఫీస్ పగల కొడతారు. అప్పుడు వీళ్ళ ఎవరికి ప్రజాస్వామ్యం గుర్తుకు రాదు. కానీ వీళ్ళ నిర్వాకాలకు మండిపోయిన జనం తాట తీస్తూ ఉంటే అప్పుడు ఎక్కడ లేని ప్రజాస్వామ్య ప్రేమికులు అయిపోతారు వీళ్ళు. హింసని, ఉన్మాదాన్ని, బూతుల్ని ప్రోత్సహించే జగన్మోహన్ రెడ్డి ఇది ప్రజాస్వామ్యమేనా అని నంగనాచి కబుర్లు చెప్తూ ఉంటాడు దీర్ఘాలు తీస్తూ. దాంతోపాటు కులాల మీద దాడి అని కులాలను రెచ్చగొడతా ఉంటాడు. ఇప్పుడు ఈ జోగి రమేష్, అంబటి రాంబాబు వీళ్ళకి మద్దతుగా నిలబడాలనుకునే వాళ్ళు, కులం పేరుతో మద్దతుగా నిలబడాలనుకునే వాళ్ళు, వీళ్ళు చంద్రబాబుని తిట్టిన తిట్లు సదరు మద్దతుగా నిలబడాలనుకున్న వాళ్ళని తిడితే ఊరుకుంటారా? అలా ఊరుకుని స్వాగతించేంత విశాల హృదయులు, లేదా ఇదే మా సంస్కారం, మా కుల సంస్కారం అని గర్వంగా చెప్పేవాళ్ళు మాత్రమే అంబటికి జోగికి మద్దతిస్తారు.
Like, share and subscribe to Rajaneethi Channel.